ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, కైకలూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు దూలం నాగేశ్వరరావు మంగళవారం ఉదయం ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో కూటమి ప్రభుత్వం చేపట్టిన బీసీ మహిళలకు కుట్టు మిషన్ల పంపిణీ మరియు ట్రైనింగ్ విషయంలో జరిగిన అవకతవకలపై ఏలూరు పార్లమెంట్ సమన్వయకర్త కారుమూరి సునీల్ కుమార్, రాష్ట్ర ముదిరాజ్ సంఘ అధ్యక్షులు కోమటి విష్ణువర్ధన్, రాష్ట్ర బీసీసీఎల్ వర్కింగ్ ప్రెసిడెంట్ నౌడ వెంకటరమణ, జిల్లా మహిళా విభాగ అధ్యక్షురాలు కేసరి సరితారెడ్డి, జిల్లా బీసీ అధ్యక్షులు నెరుసు చిరంజీవి, వడ్డీ corporation chairman Mungara Sanjeev Kumar, city అధ్యక్షులు గుడిదేశి శ్రీనివాసరావు, మొన్నల జాన్ గురునాథ్ మరియు బీసీ నేతలతో కలిసి సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టరేట్లో డిఆర్ఓకి మెమరాండం సమర్పించారు.
మాట్లాడి నేను మాట్లాడతా, వాళ్ళిద్దరు వేసి అమ్మాయిలు మాట్లాడు.
విధంగా మోసపూరితంగా హైయెస్ట్ టెండర్కి ఎవరైనా ఇస్తారా? టెండర్ క్లాజ్ ఎక్కడైనా ఉందా ఇండియాలోను? అది చూస్తేనే చాలా మోసం అని క్లియర్గా తెలుస్తుంది. మరి అంత సీనియర్ ఉన్న ముఖ్యమంత్రి గారు నువ్వు ఏం చేస్తున్నావు? ఈ రాష్ట్రంలో ఇంత దోపిడీలు జరుగుతుంటే మీరు చేసే బాధ్యత ఏది ప్రజలకి? అదేదో జగన్మోహన్ రెడ్డి గారు మీరు అన్నారు బటన్ నొక్కారంట, మూలన్న ముసలమ్మ కూడా బటన్ నొక్కుతుందని మీరే అన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు. మరి కొన్ని వేల లక్షల సార్లు బటన్ నొక్కారు, మీలాగా దళారీదారుల మధ్యలో పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారు. నీతి నిజాయితీ నిబద్ధతతో పేదవాళ్ళకి ప్రతి ఒక్కరికి ఆ ఫలాలు అందాలని చెప్పి నేరుగా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి వాళ్ళు ఎంజాయ్ చేసే విధంగా చూశారు. కానీ మూడో వ్యక్తులు వచ్చి, నాలుగో వ్యక్తులు వచ్చి, ఐదో వ్యక్తులు దళారులు పంచుకునే విధంగా ఎంత మోసం ఎక్కడ చూడలేదు. నిజంగా గ్రేట్, నిజంగా ఆయనకి నమస్కారం పెట్టవచ్చు జగన్మోహన్ రెడ్డి గారికి. మరి వాళ్ళ ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు సంవత్సరం తిరక్క ముందే మీరు చేస్తున్న ఆగడాలను చూస్తే. ఇప్పటికైనా మీరు జ్ఞానంతో మీకున్న విజ్ఞతనే చూసి ఈ దళారీదారులు మోసపూరితమైన వాళ్ళని మీకున్న సీనియర్టీని మీరు నిరూపించుకోవాలనుకుంటే అర్జెంటుగా ఈ మహిళలకి కుట్టు మిషన్ల మీద ఇచ్చిన కాంట్రాక్ట్ని అర్జెంటుగా నిలిపివేయాలని చెప్పి మీకు తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే అమౌంట్ ఉందో నేరుగా మహిళలకే చెందే విధంగా మీరు చేస్తే అప్పుడు మీ నీతి నిజాయితీ మీ విశ్వసనీయత కనిపిస్తుంది ప్రజలకి. లేకపోతే ఈ మహిళలందరూ, ఈ 1,00,000 మంది మహిళలే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్లో ప్రతి పేదవాడు కూడా రోడ్డెక్కి మిమ్మల్ని కాలర్ పెట్టి నిలదీసే రోజు వస్తుందని కూడా మీకు తెలియజేస్తున్నాను. తక్షణం ఇదంతా కూడా నిలిపివేయాలని మీకు తెలియజేస్తున్నాను.
2025 మీరు కూడా గమనించుకొని ప్రజలు ఏ విధంగా మోసపోతున్నారన్న ఆలోచనలోకి ఒకటి వచ్చారు. మీ ప్రభుత్వం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏంటి అనేది ప్రజలకు ఒక అవగాహన వచ్చింది. మరి నేరుగా అకౌంట్లో వేసి మరి వాళ్ళకు ఉపయోగపడే విధంగా జగన్ గారు ఏ విధంగా చేశారో ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఏ విధంగా చేస్తున్నారు అనేది కూడా ప్రజలకు ఒక ఆలోచన ఉంది.
మరి ఆ రోజు కుట్టు మిషన్లు కుట్టుకునే వాళ్ళు కానీ చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కూడా తోడు అనే పథకం ద్వారా కూడా మరి లబ్ధి చేకూరేలాగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, మీరు ప్రజలకు ఇచ్చే దాంట్లోనూ అందులోనూ మహిళలకు ఇచ్చే దాంట్లో కూడా మరి మీ నాయకులు ఏ విధంగా లాభం వస్తుంది, ఏ విధంగా మోసం చేయొచ్చు అనే ఆలోచనతో చేస్తున్నారు. ఒక్కసారి గమనించుకోవాలి.